మొత్తానికి పచ్చడి ఇలా వచ్చిందండి. ఎంత కమ్మగా ఉందో, తింటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చూసిన వాళ్ళ మీకు కూడా అలా అనిపించవచ్చు. వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తినండి, ఎంత కమ్మగా ఉంటుందో. సో ఈ వీడియో నచ్చింది మీకు ఖచ్చితంగా పూర్తి వీడియో చూసేయండి. Thank you so much watching. Hello అండి, నేను ఇప్పుడు మీకు పుదీనా పచ్చడి చేసి చూపించబోతున్నాను. పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర కాంబినేషన్లో పుదీనా పచ్చడి చాలా బాగుంటుంది.
ఏంది మండలాన్ని కడిగేసారా?
నేను ఆల్రెడీ చేస్తాను. ఈ పచ్చడి చేయగానే మధు వాళ్ళ అమ్మగారు అయితే ఎంత మెచ్చుకున్నారో అసలు మాటలు చెప్పలేను.
కట్ చేసి పెడతాయి. కట్ చేసి ఎట్లా తీసి కడాయిలో
సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్.
మాకు పెద్ద డస్ట్బిన్ అబ్బా బయట ఉంది కదా, బయట కింద కొత్తగా ఉంది కదా
సో ఇప్పుడు ఏం చేయాలి అంటే పచ్చిమిరపకాయలు ఇవన్నీ కారం లేనివని చెప్తున్నారు వీళ్ళు.
కారం
సో వీళ్ళ మాట నమ్మా నేను. నమ్మక తప్పదు, ఏం చేస్తాం, ఇంట్లోనే ఉంటా కదా.
అది కొంచెం
ఇంత పచ్చి పులుసు ఇక్కడ తీసేయచ్చు.
కొంచెం ఇగో
ఓ ఇటు నుంచి వచ్చి అసలు ఇంకో గిన్నె ఇస్తే నేను బెండకాయ కట్ చేసేసుకుంటా.
ఇంకోటి
దీంట్లో చేయనా, అంత సరిపోదు అది.
ఎక్కడున్నాయి ఎక్కువ ఉన్నాయా చారు దాంట్లో వేసింది.
దీంట్లో ఇది వేసేసి ఇచ్చేసి. సో ముందుగా నూనె వేడెక్కగానే, నూనె బాగా వేడెక్కగానే కొంచెం జీలకర్ర వేడెక్కగానే పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే కట్ చేసి వేసుకోండి.
మా గిన్నెలు సగం ఖమ్మంలో ఉన్నాయి మాకు. మేము ఏది కావాలని సగం కొన్ని తెచ్చాము సామాన్లు. కొన్ని కొన్ని కడగాలి.
2-3 ఎండుమిరపకాయలు వేస్తే ఆ ఫ్లేవర్ బట్టి చాలా టేస్ట్గా అనిపిస్తుంది.
మీ అల్లె వాళ్ళు ఏం చేస్తారా?
సో ఇప్పుడు మనకి కొంచెం చింతపండు,
ఇద్దరు అదేనా?
నవనీత ఆల్రెడీ ఈ చింతపండు మనం కడిగిందే, దీనిలో ఇంకొంచెం చింతపండు కడిగేసి పెట్టాను, అది కూడా ఇది కలిపేసేస్తాను.
ఇద్దరు అదేనా?
ఇంత నాకు తొందరగా బెండకాయ ఆడు పక్క చేసేసుకోవాలి.
వాటర్ కావాలా నీకు? ఉట్టికి కావాలి ఇది.
ఆహా, వాటర్ వద్దు, చాలు అట్లా.
రేపు సాయంత్రం టైంలో ఒకసారి గ్యాస్
ఇంకా చింతపండు తీస్తే పండుమిరపకాయలు పక్కనే ఉన్నాయి, అవి వేసేసి పచ్చ పెట్టేస్తాను. అదొక వీడియో. చట్నీస్
చింతకాయ తొక్కుతో చేస్తారా?
చింతకాయ తొక్కుతున్నావు, మొన్న చేసావు నువ్వు.
అది షార్ట్ వీడియో చేసాం మేము.
ఓ అవునా.
ఈ పచ్చడి వీడియోలో మళ్ళీ అప్పుడు చింతకాయలతో చేశాను, చింతకాయ తొక్కుతో చేసాను.
అయిపోయిందా?
కొంచెం
గిన్నెలా వస్తుంది, పనామ వస్తుంది. నేను ఇక ఇక్కడ తక్కువ ఉంటే నేను అప్పుడప్పుడు కడిగేసుకుంటా ఏది కావాలని.
వస్తుందిరా, ముందుకు వచ్చేస్తా, ముందుగా మనకి టెన్షన్ లేదు.
మార్నింగ్ వచ్చేస్తుంది.
డైలీ మార్నింగ్ వస్తుందా?
ఇంతకుముందు రెండు పూటలు వచ్చేవాడి, ఇప్పుడు ఒక పూటే వస్తుంది. అక్కడే ఇక్కడ వీడియోలు చేయడం తక్కువైనప్పుడు కడిగేస్తాం. ఆడికి అన్ని వెళ్ళినప్పుడు ఫ్రిడ్జ్ అక్కడ గిన్నెలు అక్కడే, ఇక్కడ గిన్నెలు
సో ఒక 1 మినిట్ మగ్గనిద్దాం అండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే మంచిగా వేగాయి, చిన్నగా వేపానండి, మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ బాగోదు. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం పుదీనాని యాడ్ చేసుకుందాం. ఓ చాలా బరువు ఉంది సార్.
ఇంటి దగ్గర చెట్టు ఉంటుంది, చింత చెట్టు ఉంటుంది. అమ్మ పంపిస్తుంది చింత చెట్టు, నిమ్మకాయ chutney, నిమ్మకాయ పచ్చడి, ఎండుమిరపకాయ పచ్చడి. ఎంత కావాలో అంత తీసుకొచ్చుకున్నాను. ఎంత కావాలో అంత తీసుకొని ఏమైనా ఉంటే అటు ఇటు
సునీత, గంట దీంట్లోనే పెట్టిపోవద్దు, చేతులు కాలుతాయి. ఆల్రెడీ కాలుతుంది చెయ్యి. అమ్మ వదిలేరా, వాళ్ళు కడుగుతారు.
ఇది ఒకటి
కొంచెం కొత్తిమీర అండి. మీకు కొత్తిమీర పుదీనా కట్టలు ఎక్కువ దొరికినప్పుడు అంటే ఇట్లా పచ్చడి చేసి పెట్టుకుంటే కొంచెం బెటరు.
సమ్మర్ వచ్చింది కాబట్టి
అవును, పుదీనా వాటర్ తాగొచ్చు, పుదీనా మజ్జిగ.
బాగా.
ఇక్కడ కుండలలో కూడా అమ్ముతారు కదా పుదీనా మజ్జిగ.
అవును, సమ్మర్ అక్కడ.
ఎస్. ఇంత తర్వాత నాకు కొంచెం టీ పోయాలో అయిపోయిందా? నాకు వేడి చల్లారింది ఇందాక. మావిడ చేతితో టీ అంటే నాకు చాలా ఇష్టం అండి.
బాగా.
చూసాను కదా.
మనం మెదపడానికి జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో రుచికి సరిపడా అంటే ఒక 2 స్పూన్లు ఉప్పు వేసి, చిన్న స్పూన్తో 2 స్పూన్లు ఉప్పు వేసేసుకొని 4-5 ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మీకు ఇష్టమైతేనే పోపు పెట్టుకోండి. కొందరు రోటిలో నూరినట్టు తినాలి అనుకుంటే మీ పోపు పెట్టుకోవద్దు. రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే పోపు పెట్టుకోకూడదండి. లేదు అంటే రోటి పచ్చడిలాగా అవసరం లేదు మాకు పోపు ఉండాలి అనుకుంటే పోపు పెట్టేసుకోండి. ఎప్పుడైనా చూడండి, మీకు గమనించండి, కొన్ని పచ్చళ్ళు పోపు పెట్టుకుంటేనే బాగుంటాయి రుచి. మీకు అర్థమవుతుందిగా, అలాగనమాట. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటిది అని అనుకున్నారా? ఏదైనా ఆకుకూర అనుకున్నారా? ఇది పుదీనా పచ్చడి అండి. దానికోసం సిద్ధం చేశానమాట. చాలా చాలా కమ్మగా ఉంటుందండి ఇలా చేసుకుంటే అన్నంలోకి, దోశలోకి, అసలు టిఫిన్స్లోకి అన్నంలోకి ఒకే chutney పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. అస్సలు chutney అంటే తినని వాళ్ళు కూడా ఇది కమ్మగా తినేస్తారు, అంత బాగా కుదిరిందనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి పూర్తి వీడియో చూసేయండి, మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేయండి. ఓకే అండి, ఇప్పుడు ఇది మనకి బాగా చల్లారిపోయింది. ఇందులో సాల్ట్ ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసి ఆ ఎల్లిపాయలు వసంత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఎల్లిపాయలు దాంట్లో వేసేసాయి.
పర్లేదు.
ఓకే పర్లేదులే. సో ఇప్పుడు దీన్ని మిక్సీలో వేస్తావు కొంచెం. దీనికి హోల్స్ ఉన్నాయి జాగ్రత్త. మిక్సీలో వేసేసాయి. అండ్ దీంట్లో సాల్ట్ కూడా వేసేసి, ఫస్ట్ సాల్ట్
సాల్ట్ మీ అనుకున్నాను.
ఫస్ట్ ఇది వేసేసాయి.
చాలా అయిపోయింది.
మొత్తం మిక్సీలో వేసుకుందాం అండి. ఓకే అండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఒకసారి చూసేద్దాం. పర్ఫెక్ట్గా వచ్చేసింది, బయటికి తీసేద్దాం. ఇప్పుడు మీరు టేస్ట్ చేసి బాగా కారం ఉంది, తాలింపు వద్దు అంటే తాలింపు పెట్టుకోకండి. రోటి పచ్చళ్ళ తినాలంటే మాత్రం ఇలానే తినండి, ఓకేనా? మీకు తాలింపు పెట్టుకుంటే స్పైసీనెస్ తగ్గుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, నాకైతే ఇలా నచ్చుద్ది. ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు ఎలా ఉందో కొంచెం మనకి ఆ ఫ్లేవర్ పర్ఫెక్ట్గా
పుదీనా పచ్చడికి ఏం కాదు.
అన్నీ తినాలి పచ్చడి.
తెలుస్తుందండి. మరీ మరీ నల్లగా మాడిస్తే బాగోదండి, పుదీనా ఫ్లేవర్ మిస్ అవుతారు మీరు. కాబట్టి ఇలానే చేసేసుకోండి. ఇంత మగ్గితే చాలన్నమాట. అదిరిపోయిందంట పచ్చడి, టేస్ట్ చేశారు. సో మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? వెంటనే ట్రై చేసేయండి. Thank you so much watching. ఇదిగోండి ఇలా వచ్చేసిందనమాట పచ్చడి. ఎంత బాగా కుదిరిందో మాటల్లో చెప్పలేనండి బాబు. ఒకసారి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేయండి. నాకు చాలా బాగా నచ్చింది.